ఏ తప్పు జరిగినా విచారణ చేయండి, నిర్ధారించండి, సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయండి, కోర్టుల ద్వారా శిక్షలు వేయండి. దేవుడు అన్ని చూస్తున్నాడు. ఎంతో మంది భక్తుల మనోభావాలు ఎంత గాయపడ్డాయో మనం చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి గారికి జరుగుతున్న అన్యాయమైన విషయాలు ఏవైతే ఉన్నాయో భక్తులు పరిశీలిస్తున్నారు. రాత్రి పగలు దర్శనం కోసం వెంపర్లాడే భక్తులతో పాటు వాళ్ళ మనోభావాలు గాయపడుతున్నాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అన్ని గమనిస్తున్నాడు. దేవుడితో ఆటలాడే పనులు దయచేసి ఎవరు చేయొద్దు. రాజకీయాలకు మైలేజ్ వేరే ఉంది. ఏ ఆరోపణ వచ్చినా స్వీకరించండి, ఏ ఆరోపణ అయినా నిజం మీద నిగ్గు తేల్చండి. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి సివియర్ గా పనిష్మెంట్లు ఇవ్వండి. పనిష్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్పు చేసిన వాళ్ళకి. కానీ తప్పు నిర్ధారణ కాకముందు ఈ విధంగా రోజుకో అపచారాన్ని, రోజుకో ఆరోపణని, రోజుకో రకంగా స్పెక్యులేట్ చేస్తే ఇక్కడ గాయపడ్డ హిందువుల మనోభావాలకి ఆయింట్మెంట్ ఎవరు రాస్తారు, వాళ్ళకి స్వాంతన ఎవరు చేకూరుస్తారు అని అడుగుతున్నా నేను. ఒక హిందూగా ఈ విధంగా ప్రశ్నించడం ఒక హిందూగా నాకున్న రైట్. దాంతోపాటు బీజేపీ నుంచి ప్రశ్నిస్తున్నాను అన్నప్పుడు మరింత బలం దీనికి చేకూరుతుంది. అందరూ ఆలోచించుకోవాలి, విచక్షణ కోల్పోకుండా. దీనికి సంబంధించి ఇప్పటికే endowment division take it granted గా గవర్నమెంట్ హ్యాండర్ లో ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. మేము అడుగుతున్నాం బీజేపీ నుంచి, ఈ రోజున అడుగుతున్నాం సార్, ఇవన్నీ చూస్తున్న తర్వాత ఎండోమెంట్ శాఖ ఒక హిందువులకే ఎందుకుంది? హిందువుల మనోభావాలు మాత్రమే ఎందుకు గాయపడాలి? మిగతా మతాలకు ఎందుకు ఎండోమెంట్ బోర్డు లాంటి బోర్డులు లేవు? ఆ బోర్డులు ఎందుకు ప్రభుత్వ అధీనంలో లేవు? అంటే మతపరంగా వాళ్ళలో జరిగే తప్పులు కూడా వాళ్ళు కవర్ చేసుకుంటూ వాళ్ళ మత స్వేచ్ఛని ఎవరు హరించకుండా వాళ్ళు కాపాడుకుంటున్న తీరును చూసి మేము నేర్చుకోవాల్సిన అవసరం ఉందనేది పునఃసమీక్షించుకోవాలి. లేదంటే ఎండోమెంట్ బోర్డు అవసరం లేదు, ఎండోమెంట్ తరపున గుళ్ళ మీద పెత్తనం అవసరం లేదు, వాటన్నిటికీ చైర్మన్లు అవసరం లేదు. ముఖ్యంగా ఎండోమెంట్ కి సంబంధించి టేకెట్ గ్రాంటెడ్ గా దేవుణ్ణి అవమానించే రీతిలో ఈ విధమైన ప్రకటనలు, ప్రెస్ మీట్లు అవసరం లేదు. హిందువుల మనోభావాలు గాయపరిచే ముఖ్యంగా ఇటువంటి సాహసం ఎవ్వరు కూడా ఓపెన్ గా చేయకూడదని నేను కోరుకుంటున్నాను.